హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. I hope మీరు బాగుండాలి, మీతో పాటు నేను బాగుండాలి. ఇది వచ్చేసి ఇంకా ఊర్లో అయితే లాస్ట్ వీడియో అనమాట. ఊరు నుండి వచ్చే ముందు మా వారు ఇంకా జున్ను ఇద్దరు కలిసి మా ల్యాండ్ దగ్గరికి, అంటే మా బావి దగ్గరికి అయితే వెళ్ళారు. అక్కడ కొన్ని ఫామ్ ఆయిల్ చెట్లు అయితే పెట్టేశామన్నమాట ల్యాండ్లో. అక్కడ ఫామ్ ఆయిల్ చెట్ల దగ్గర కొన్ని వాటర్ మిలాను ఇంకా కీరా అవి చెట్లు నాటారనమాట. మీకోసం జున్ను అయితే ఒక చిన్న వీడియో క్లిప్ తీసింది. ఎలా ఉందో తన వాయిస్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.
ఇప్పుడు మీకు దోసకాయ చూపిస్తాను ఫ్రెండ్స్. పదండి. ఫస్ట్ అయితే మా డాడీ పోతుండు అనమాట. ఫస్ట్ అగా చూడండి ఎట్లా పోతుండో. నాకంటే ఫస్టే ఉరుకుతుండు, అందుకే మెల్లగా వీడియో తీసుకుంటూ వస్తున్నా మీకోసం. ఒక అటు సైడ్ ఉరికిండు, కనబడతలేండి. అవి చూడండి ఫ్రెండ్స్, ఇవే కాయలు డాడీ. పుచ్చకాయలు అయితే ఒకటి అయింది ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, వాటర్ మిలాన్. ఇంకోటి చూపిస్తారండి ఫ్రెండ్స్ మీకు. ఇగోండి ఇంకోటి అయితే అయింది. ఇంకోటి కూడా ఉంది ఫ్రెండ్స్, చూపిస్తారండి. చిన్నగా అయింది అది బుడతలాగా. ఇది ఒక చిన్న బుడత. మళ్ళీ ఇగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి, ఇంకోటి అటు సైడ్ ఉండే. ఇదిగో చూడండి, ఇది కూడా వాటర్ మిలాన్. ఇంకా ఏం లేవు ఫ్రెండ్స్. ఇట్లాంటి చిన్నది ఉంది ఫ్రెండ్స్, బుడ్డ బుడత, రెండు బుడతలు ఉన్నాయి అంతే ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే ఒక్క వాటర్ మిలాన్ ఉంది చూడండి, చిన్న వాటర్ మిలాన్. నెక్స్ట్ ఇంకేం లేవు ఫ్రెండ్స్. మంచిగా చూడండి, మీరే చూసుకొని. ఇగో చిన్న పిండి అయింది ఫ్రెండ్స్ ఇక్కడ చిన్నది. ఇంకోటి అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉన్నాయో. అయినా డాడీ ఇవి తెంపదా?
ఇప్పుడు వద్దు.
ఏ తీసుకోపోదాం డాడీ, తింటా నేను.
రేపు.
ఇక వాటర్ మిలాన్ అయితే తెంపుతున్నా ఇప్పుడు. ఇక మా డాడీ తెంపుతుండు చూడండి మీరే. అగో ఫ్రెండ్స్, ఒక రెండు పట్టుకోదాం, ఒక చాలా ఒకటైతే తెంపిండు మా డాడీ. ఇంత ఫ్రెండ్స్, ఇంకా దోసకాయలేవి డాడీ? దోసకాయలేవి?
చెట్టు ఏరు దిగిపోయింది, అల్లిపోయింది.
ఓకే, ఇగో ఇది ఒకటి, ఇదైతే తెంపుదాం.
ఏ వద్దు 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 వద్దురా, అది ఇంకా రాలేదు.
ఏం కాదు,
ఉన్నారు.
నేను తెంపుతా చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ట్రై చేస్తాను.
తెంపొద్దు, చిన్నపిల్లలు తెంపొద్దు,
ఇది చిన్నవి కాదా?
నువ్వు తెంపొద్దు అంటున్నా. అరే పిల్లలు తెంపొద్దు.
ఎందుకు?
చూడండి మా డాడీ అయితే ఒకసారి చూపెట్టు డాడీ ఇటు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అవుతుంది, ఇలా అవుతుంది ఇప్పుడు.